మనం వెంకటేశ్వరస్వామిని గోవిందా అని ఎందుకు అంటాము? ఒకరోజు వెంకటేశ్వర స్వామి అగస్త్యముని వారి ఆశ్రమానికి వెళ్ళి, నన్ను శ్రీనివాసుడు అని పిలుస్తారు, ఆశ్రమంలో చాలా గోవులు ఉన్నాయి అంట కదా, నాకు ఒక గోవుని ఇస్తారా అని అడుగుతాడు. అందుకు ఆ ముని, గోవుని ఇవ్వటానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, వేదాల ప్రకారం ధర్మపత్ని లేనిదే గోదానం చేయరాదు అని అంటారు, కాబట్టి మీరు మీ భార్యని తీసుకొని రండి అని అంటారు. అందుకని వెంకటేశ్వర స్వామి వెనక్కి వెళ్ళిపోతాడు. పద్మావతి అమ్మవారితో కలిసి మళ్ళీ ఆశ్రమానికి వస్తాడు. కానీ ముని ఆశ్రమంలో ఉండరు, ముని శిష్యులు ఉంటారు. వారితో శ్రీనివాస స్వామి ఇలా అంటారు, మీ గురువు గారు గోవుని ఇస్తాను, మీ సతీమణితో రమ్మని చెప్పాడు అని అంటాడు. శిష్యులు మా గురువు గారు లేనిదే గోవుని ఇవ్వడం కుదరదు అంటారు. వెంకటేశ్వర స్వామి కోపంతో తన కొండ వైపు గబగబగా వెళ్ళిపోతాడు. కొద్దిసేపటికి ఆశ్రమానికి అగస్త్యముని వచ్చి ఆ విషయం తెలుసుకొని వెంటనే గోవును తీసుకొని వెంకటేశ్వర స్వామి వెనకాల స్వామి గోవు ఇందా, స్వామి గోవి ఇందా అంటారు. గోవు అంటే ఆవు, ఇందా అంటే ఇదిగో అని అర్థం. అప్పటి నుండి వెంకటేశ్వర స్వామి గోవిందా గోవిందా అని పిలుస్తున్నాము. గోవిందా గోవిందా. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.